తినేసాం. లోపల ఉన్న గింజలను ఏం చేయాలి? అలా అని ఉడకబెడితే అన్ని తినలేము. బిర్యానీలు, కాజు కర్రీలు రకరకాలు చెప్తున్నారు కానీ చేశాక ఇంట్లో వాళ్ళు తినకపోతే మళ్ళీ తిట్లు పడితే వేస్ట్ అయిపోతాయి కదా. వీటిని ఉత్తిగా పడేయాలంటే మనసు ఒప్పదు. నేనైతే సింపుల్గా ఇలా వేయించుకొని తినేస్తానండి. ఇది వరకైతే పొయ్యిల్లో నిప్పుల్లో వేసి కాల్చుకొని తినేవాళ్ళమి. ఎన్ని రకాల రెసిపీలు చేసినా ఇలా కాల్చుకొని వేయించుకొని తినే వస్తే టేస్ట్ దేంట్లోనే రాదు తెలుసా. సిమ్లో పెట్టుకొని మందపాటి బాండలి, ఒక పాత బాండిలి తీసుకొని దాంట్లో వేసి సిమ్లో పెట్టుకొని బాగా వేయించండి. అప్పుడు పై పొక్కు మనకు వేరుశనగ పప్పుకి మనం వేయించినప్పుడు ఇలా అంటే పై పొక్కు ఎలా లేసి వస్తుంది, సేమ్ అలాగే పనస గింజల పప్పు లేసి రావాలి పైన పొక్కు మనం పట్టుకున్నప్పుడు, అప్పుడు లోపల వేగినట్లు అనమాట. ఆ తర్వాత లోపల పొక్కు తీసుకొని వాష్ చేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా. నిజంగా జీడిపప్పు వేయించుకొని తిన్నట్లు కంటే ఇంకా ఎక్కువ టేస్టీగా అనిపిస్తాయి. నాకైతే ఇలా వేయించుకొని తినడమే ఇష్టము. పుల్కా స్టాండ్ మీద కూడా పెట్టి వేయించవచ్చు, కానీ డైరెక్ట్గా మనకు స్టవ్ ఉంటుంది కదా, కొంచెం మసి స్మెల్ వస్తుంది. అలా ఇలా వేయించుకుంటే ఆ స్మెల్ కూడా రాదు. ట్రై చేయండి. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.